వెల్కమ్ టు సుమన్టీవీ నేను మీ యాంకర్ నాగ్ సో ప్రస్తుతం నేను విజయవాడలో ఉన్నటువంటి రమేష్ మేకప్ స్టూడియోలో సో ఆ స్టూడెంట్స్తో ఉన్నానండి అయితే చాలామందికి సెలబ్రిటీ మేకప్ ఆర్టిస్ట్గా రాణించాలని ఉంటుంది లేదు అని అంటే ఏదైనా సొంతగా సెలూన్ లాంటిది పెట్టుకొని డెఫినెట్గా సెటిల్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు అండ్ కొంతమంది చాలా డిగ్రీలు అవి ఫినిష్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత రకరకాల జాబ్స్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఒక్కసారి ముప్పై మూడు రోజులు మీద కాదనుకుని ఇటువైపు వస్తే వీటిలో అర్నింగ్ సోర్సెస్ ఏ విధంగా ఉంటాయి అండ్ వీళ్ళు చేసేటువంటి ఒక టెన్ మినిట్స్ పనికి ఎంత ఛార్జ్ చేస్తారు ఏంటి అనేది అంటే ఒక మేకప్లో అంత అర్నింగ్ సోర్సెస్ ఉన్నాయి ఎంత ఎడ్యుకేషన్ ఉంది అండ్ ఫర్దర్గా ఇక్కడ రమేష్ అకాడమీ ఎలాంటి ఆపర్చునిటీస్ ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తుంది అనేది కూడా ఈరోజు మనం ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ తోటి మాట్లాడి తెలుసుకుందాము అండ్ ఒక్కొక్క చిన్న మేకప్ స్టైల్ ఒకటి వేస్తానని చెప్పేసి అన్నారు వీళ్ళు సో అది ఏ విధంగా ఉంటుంది దానికి ఎంత ఛార్జ్ అనేది కూడా నేను మీకు చూపిస్తాను అయితే ముఖ్యంగా రమేష్ మేకప్ స్టూడియోలో ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి జనరల్గా మీకు ఇక్కడ మాకు లోన్ ఫెసిలిటీ ప్లస్ ఆన్లైన్ మార్కెటింగ్ ప్లస్ డిజిటల్ మార్కెటింగ్ ప్రతిదీ కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎప్పటికప్పుడు డౌట్ ఉన్నా కానీ వచ్చి తెలుసుకుని వెళ్ళేటట్టు కూడా సారు మాకు బ్యాకప్ ఇచ్చేస్తారు ఓకే అంతేకాకుండా మనకి లైఫ్ స్టైల్ ముందు నుండబోయేది కూడా

సో అందుకే ఇటువైపు వచ్చారు ఇక్కడ వచ్చిన తర్వాత మీకు ఫ్యూచర్ మీద హోప్ కనిపించిందా ఎస్ సార్ డెఫినెట్లీ కనిపిస్తుంది సార్ స్టార్టింగ్ వచ్చినప్పుడు నాకు ఫస్ట్ డేనే చాలా భయం భయం కింద అంటే ఫౌండేషన్ నేమ్స్ అవి చెప్పుకుంటే నాకు అర్థం కాదు అర్థం కాలేదు సార్ చాలా భయం భయం వచ్చింది అమౌంట్ పెట్టడం మన వల్ల అవుతుందా కాదా అని భయం అది పుట్టుకుంది కి వెళ్ళి నాకు సరిగ్గా ఇంకా రెండు ఇద్దరు కూడా పట్టలేదు తర్వాత అలా సార్ కూడా చెప్పారు మీకు ఇప్పుడు అర్థం కాదు ప్రాక్టికల్ చేస్తూ ఉంటే ఆ ప్రోడక్ట్ షేడ్స్ అన్ని క్లారిటీగా అర్థమవుతాయి అని మాకు ధైర్యంగా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసేది సార్ అదే విధంగా చేస్తూ ఉండగా స్టెప్ బై స్టెప్ అర్థమైంది అలా బాగుంది విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రతి స్టూడెంట్ కి మీది కనుక ఎడ్యుకేషన్ ఇప్పుడు ఎవరిదైతే అయిపోయి కంప్లీట్ గా ఉంటుందో వాళ్ళు ఒక వన్ మంత్ ఒక ముప్పై రోజులు మీద కాదనుకుంటే ఈ కోర్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అయితే దీని మీద వాళ్ళ అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి మీరు ఇక్కడ చూశారు కదా ఒక సెలబ్రిటీ మేకప్ కోచ్ మీరు రాణించాలనుకున్నా లేదు అని అంటే సొంతగా ఈవెంట్స్కి లేదంటే బ్రైడల్ మేకప్కి లేదా ఒక్కొక్క బ్యూటీ ఇన్ఫ్లుయెన్సర్గా మారాలి అని అంటే నాలెడ్జ్ అంతా ఇక్కడే దొరుకుతుంది అవకాశాలు కూడా ఇందాక చెప్పారు కదా ప్రకాష్ గారు సో దానికి తగ్గట్టు ఇక్కడ లోన్ ఫెసిలిటీస్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ కూడా ఇక్కడే ఇస్తారు ఒకవేళ మీరు సొంతది పెట్టుకోవాలి అనుకుంటే అండ్ దాంతోపాటు ఫ్రాంచైజ్ ఆపర్చునిటీ ఉందా ఇస్తే సార్ స్టూడెంట్స్ మీరు కనుక ఇక్కడ చదువుకున్న తర్వాత సొంతగా పెట్టాలి అనుకుంటే ఫ్రాంచైజ్ ఆపర్చునిటీ కూడా వాళ్ళే కల్పిస్తున్నారు సో అసలు జనరల్ గా ఒక్కొక్క మేకప్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అంటే నన్ను కూర్చోబెట్టారు కదా సో ఎలాంటి మేకప్ అసలు ఈ రోజు మీకు న్యాచురల్ అండ్ బ్రైట్ లుక్ మేకప్ వేయడం జరుగుతుంది సార్ ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు సిటీఎం చేస్తాం మేము సిటీఎం అంటే మీ ఆయిల్ ఫేస్ కాబట్టి మీకు కొంచెం బ్రైట్ గా ఉండేందుకు ముందు క్లీనింగ్ చేస్తాం అనమాట అంటే బయట నుంచి రావడం వల్ల డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీకు సిటీఎం అనేది చేయడం జరుగుతుంది ఓకే దాన్ని చేసిన తర్వాత మీ లుక్ అనేది ఎలా ఉంటుందో మేము చూపిస్తాము ఇక్కడ దాకా వచ్చారు నైన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ నేను ఇటు సార్ చిన్నప్పటి నుంచి మేకప్ అంటే చాలా ఇష్టం అప్పుడు నేర్చుకోవాలని నిధున్నా పెట్టే పరిస్థితి లేని ఇది ఇప్పుడు కొంచెం అవకాశం ఉండబట్టి రావడం జరిగింది సార్ ఇక్కడ దాకా ఇన్స్టాగ్రామ్ లో ఫేస్బుక్ లో యూట్యూబ్ లో సుమన్ టీవీ ద్వారా రమేష్ బ్యూటీ అకాడమీ గురించి తెలుసుకొని ఇక్కడ వరకు రావడం జరిగింది నాదొచ్చి నేటివ్ ప్లేస్ వచ్చి నెల్లూరు జిల్లా కావాలి అక్కడి నుంచి సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని ఇక్కడ వరకు రావడం జరిగింది సార్ వెరీ గుడ్ సో ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది అంటే ఎడ్యుకేషన్తో సంబంధం లేదండి మినిమం మీరు చదువుకున్నా సరే ఈ ఒక్క ముప్పై రోజులు కోర్స్ కనుక మీరు నేర్చుకుంటే డెఫినెట్గా రాణించడానికి అవకాశం ఉంటుందని చెప్పడానికి వీళ్ళే మీకు నిదర్శనం ఒకసారి చూద్దాం మేకప్ వేస్తారు అని సార్ టోనర్ అనేది యూజ్ చేస్తాము అది మీ ఆయిల్ స్కిన్ కాబట్టి దాన్ని టోనర్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది ఎందుకంటే మీకు ఉండే ఆయిల్ స్కిన్ లో హోల్స్ అనేవి ఓపెన్లో ఉంటాయి దాన్ని మనము దగ్గరికి చేసుకునేదానికి టోనర్ అనేది యూజ్ చేస్తాము తర్వాత మాయిశ్చరైజర్ అనేది అప్లై చేస్తాము మాయిశ్చరైజర్ అనేది ఎందుకు అప్లై చేస్తామంటే మీ యొక్క స్కిన్ మనం వాడే ప్రోడక్ట్ ఏవి కూడా మేము స్కిన్ని డ్యామేజ్ చేయకుండా ఉండేదానికి మాయిశ్చరైజర్ అనేది అప్లై చేస్తాము అప్లై చేసిన తర్వాత ప్రైమర్ యూజ్ చేయడం జరుగుతుంది ప్రైమర్ అనేది ఎందుకు యూజ్ చేస్తామండి స్కిన్ సాఫ్ట్ చేసుకునేదానికి యూజ్ చేస్తాము ప్రైమర్ అనేది అప్లై చేసిన తర్వాత మనం కలర్ కనెక్టింగ్ చేసుకుంటాము ఎక్కడైతే మనకి కళ్ళ కింద కానీ పింపుల్స్ కానీ డార్క్ సర్కిల్స్ ఉంటాయో వాటిని మన స్కిన్కి టోన్కి ఇవెంట్ చేసుకునేదానికి కన్సీలింగ్ ఉపయోగిస్తాము కలర్ కంటింగ్ చేసేటప్పుడు మనం బ్రష్ని ఎంత బ్లెండింగ్ చేయగలిగితే అంత లుక్అప్ మనం ఇవ్వగలం సార్ తర్వాత ఫౌండేషన్ అనేది అప్లై చేస్తాము ఫౌండేషన్ అది అప్లై చేసిన తర్వాత టోనర్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది అంటే మన మనకి ఒక్కొక్కరికి ఒక ఫేస్ ఒక్కొక్క విధంగా ఉంటుంది షేప్ దాన్ని ఓవెల్ షేప్ లో క్రియేట్ చేయడానికి అనేది టోనర్ అనేది యూస్ చేస్తాము పర్ఫెక్ట్ షేప్ లో తీసుకొని రావడం అనేది టోనర్ అనేది వాడతాము ఫేస్కి ఎక్స్టర్నల్ ఏదైతే ఉంటాయో అది మనకి ఎన్హాన్స్ చేయకుండా డౌన్ చేస్తుంది తర్వాత ఎక్కడైనా కొంచెం ఇదిగా ఉంటే చేసుకునే దానికి బ్లెండర్ అనేది యూజ్ చేస్తాము అవి మాత్రమే వాడుతున్నాం సార్ తర్వాత టోటల్ గా మనకి మేకప్ అనేది ఫినిషింగ్ అయింది అన్న తర్వాత స్వెట్టింగ్ స్ప్రే అనేది యూజ్ చేస్తాము ఫైనల్లీ फिक्सिंग जो है चेस इंदर होता है इनमें ना मैं कम उसको ना मारूं हाँ इनके दे वो सारे मोहम्मद के स्प्रे जैसे इंदर आते हैं स्प्रे जैसे सरिपोट सरिपोट मेकअप इन इनके डिस्टर्ब होता है इनका इनके डिस्टर्ब होता है लेसर इनका लगा रहता है स्टेबिलिटी होता है स्टेबल का होता है ये तो ऑलमोस्ट आपका फाइव मिनट्स में सिंपल नेचुरल मेकअप सर हां సో చూశారు కదా అంటే బిఫోర్ మేకప్ ఏ విధంగా ఉంది ఆఫ్టర్ మేకప్ ఏ విధంగా ఉంది అనేది నా ఫేస్ మీకు క్లారిటీ వస్తూ ఉంటుంది సో అది ఒక్కొక్క ఫైవ్ మినిట్స్లోనే అంతా సెట్ చేశారు సెట్ చేస్తే దీనికి టెన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఛార్జ్ చేస్తామని చెప్పేసి అంటూ ఉన్నారు అది వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ సో మీరు కనుక నేర్చుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు రమేష్ మేకప్ స్టూడియోకి వెంటనే మీరు కాల్ చేసి కూడా డీటెయిల్స్ తెలుసుకొని జాయిన్ అవ్వచ్చు దీనికి ఎంత ఛార్జ్ చేస్తారు మీరు మినిమం మనం బయట సింగిల్గా అయితే టెన్ టు ఫిఫ్టీన్ గే సార్ మళ్ళీ గ్రోయింగ్ అయితే దాని ఛార్జ్ ఉంటుంది సార్ గ్రూమ్కి గ్రూమ్కి అయితే చూసారు కదా అంటే మీరు ఏదైనా స్కిల్ నేర్చుకుంటే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి వీళ్ళు టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ థౌసండ్ వరకు చార్జ్ చేస్తున్నారు అని అంటే ఈ స్కిల్ లో ఎంత గొప్ప నాలెడ్జ్ ఉంది ఎంత గొప్ప అవకాశం ఉంది అనేది మీరు ఒక్కసారి వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి షేర్ చేసి దీని మీద అవగాహన కలిగేలాగా మేకప్ ఆర్టిస్ట్గా మీరు రాణించాలి అనుకున్నటువంటి వాళ్ళు ఒకసారి రమేష్ మేకప్ అకాడమీకి కాల్ చేయండి అండ్ ఈ ముప్పై రోజులు కోర్స్ ఏ విధంగా ఉంటుందనే దాని మీద అవగాహన వస్తుంది అండ్ విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు కనుక రమేష్ మేకప్ స్టూడియోలో జాయిన్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళకి ద బెస్ట్ ఆపర్చునిటీ కల్పిస్తుంది ప్రతి స్టూడెంట్కి మీరు ఇక్కడ కనుక నేర్చుకుంటే వీళ్ళే ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత సొంతగా పెట్టుకోవాలి అనుకుంటే లోన్ ఫెసిలిటీ వాటికి సంబంధించినటువంటి నాలెడ్జ్ కల్పించి ఒకవేళ మీ దగ్గర నిజంగానే వర్త్ అనుకోండి సో ఫ్రాంచైజ్ కూడా ఆఫర్ చేస్తూ ఉంటారు వీళ్ళు అండ్ దానితో పాటు ఇక్కడ మీరు ఇంకేం నేర్చుకున్నారు అతి ముఖ్యంగా నాకు నచ్చింది ఇక్కడ ఏంటంటే కాన్ఫిడెన్స్ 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 అది డెఫినెట్ ఎవ్వరైనా సరే ఎవ్వరికైనా సరే ఖచ్చితంగా వస్తుంది సార్ ఇక్కడ వస్తే ఓకే రమేష్ అకాడమీ కి వస్తే ఖచ్చితంగా వస్తుంది సార్ అందులో ఏ డౌట్ లేదు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఎంత సంపాదించుకోగలుగుతాను కాన్ఫిడెన్స్ వచ్చింది ఆ యస్ సార్ మీరు ఎంత సంపాదించుకోగలుగుతాను కాంటెన్స్ వచ్చింది వన్ ల్యాక్ నుంచి టూ లాక్స్ వరకు సంపాదించుకోగలన్న ధైర్యం మాకు వచ్చింది సార్ అది కేవలం ఈ రమేష్ బ్యూటీ అకాడమీలోనే మాత్రమే మేము గెయిన్ చేయగలిగాము మేము చాలా నాలెడ్జ్ అనేది ఇక్కడ నుంచి మేము తీసుకోగలిగాము జీరో నాలెడ్జ్ తో వచ్చిన వాళ్ళం ఈ రోజు ఇక్కడ ఈ స్టేజ్ మీద నిలబడి ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇక్కడ రమేష్ బ్యూటీ అకాడమీ వాళ్ళకి థ్యాంక్స్ చెప్పుకోవాలి ఓకే అంతటి అవకాశం ఇచ్చిన సుమన్ టీవీ వాళ్ళకి కూడా థ్యాంక్స్ మంది బయట స్టూడెంట్స్ ఉంటారు కదా వాళ్ళకి ఏం చెప్తారు ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏదో రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా వాళ్ళకి ఏం చెప్తారు మీరు నువ్వేం చెప్తావు ఈ ఫ్యాషన్ ఇండస్ట్రీ అనేది ది బెస్ట్ సార్ అందరికి తెలుస్తుంది అది నేర్చుకుంటే ఇంకా స్కిల్ అనే చేతులు ఉంటది కాబట్టి మనం పాటలు చేసుకోవచ్చు ఫిల్స్ ఫ్రీ చేసుకోవచ్చు చేసుకోవచ్చు ముందుకు వెళ్తా సార్ మనకి ఓకే ఫైనాన్షియల్ గా మనం ఎటువంటి ఇబ్బంది ఉండదు ఫ్యామిలీ చూసుకోవచ్చు మనకి నచ్చినట్టు ఉండొచ్చు అలా ఉంటుంది సార్ ఆ కోర్స్ లో ఉన్నటువంటి రమేష్ బ్యూటీ అకాడమిక్ లో బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాడు అంటే ఎంత సెలబ్రిటీకైనా మేకప్ వేయగలడు అనే కాన్ఫిడెన్స్ లెవెల్ ని మాకు రమేష్ బ్యూటీ అకాడమిక్ ద్వారా గెయిన్ చేసుకున్నాం సార్ సో విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు మేము ఎక్కడెక్కడ నుంచి వస్తాం సార్ వీళ్ళు పక్కనే ఉండి చాలా ఈజీగా ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు వాళ్ళు ఏమైనా అవకాశం ఉందంటే నేర్చుకుందాం అనుకుంటే మాత్రం డెఫినెట్ ఇక్కడ రమ్మని నేను అంటే అంటాను సార్ ఖచ్చితంగా సార్ ఎక్కడెక్కడ నుంచి ఎన్నో కిలోమీటర్ల నుంచి ఫ్యామిలీస్ వదులుకొని మేము ఇక్కడ వచ్చి హాస్టల్స్ లో రూమ్స్ లో ఉంటూ ఇక్కడ మేము నేర్చుకోగలిగినప్పుడు చుట్టుపక్కల ఉండి అది మిస్ చేసుకునే వాళ్ళందరికి కూడా ఒక మంచి సువర్ణ అవకాశం అని మేము చెప్పుకుంటాము సో రమేష్ మేకప్ స్టూడియోలో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకి బెస్ట్ ఆపర్చునిటీ కల్పిస్తూ ఉంది వాళ్ళ మేకప్ ఎడ్యుకేషన్ పెరుగుతూ ఉంది అండ్ దాంతో పాటు నాలెడ్జ్ ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా చేతి వృత్తికి సంబంధించినటువంటి వర్క్ నేర్చుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు దీనికి ఎడ్యుకేషన్తో సంబంధం లేదు కామన్ సెన్స్ ఉంటే చాలు ప్రొడక్ట్ మీద నాలెడ్జ్ ఉంటే చాలు అండ్ ఇక్కడ నేర్చుకున్నటువంటి స్కిల్ ఏదైతే ఉందో దాని మీద అవగాహన పెంచుకుంటే చాలు సో ఇక్కడ ఇచ్చేటువంటి బెనిఫిట్స్ కానివ్వండి ఆపర్చునిటీస్ కానివ్వండి ఇక్కడ మీ దగ్గర నుంచి నాతో పాటు ఉన్న స్టూడెంట్స్ చెప్తున్నారు కదా ఏ విధంగా ఉంటుందనేది సో మీరు కనుక జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి థ్యాంక్ యూ ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి థ్యాంక్ యూ సో మచ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి